ఇప్పుడేమో వీళ్ళేమో ఇక్కడ దాకా తీసుకోవాలి. అదేదో అక్కడ దాకా సిచ్యువేషన్ పోకముందే ఇన్ని కేసులు పడ్డప్పుడు కౌంటర్ ఇచ్చుకొని ఇట్లా కాదు అట్లా కాదు అనుకోని ఈ GO number 29 మీద చేసుకొని ఏదో ఒకటి కౌంటర్ చేసుకుంటే అయిపోతుంది. అన్నిటికంటే మెయిన్ ప్రాబ్లం GO number 29 కేసే పెద్ద స్టాండర్డ్ గా నిలుస్తుంది. మిగతా కొన్ని క్వశ్చన్ నిలుస్తాయి అన్న. వీళ్ళు ఏం చేస్తుందంటే గవర్నమెంట్ అస్సలు నెగ్లెక్ట్ తీసుకుంది.
ఓకే.
అటార్నీ జనరల్ ఎక్కడ పోయి పన్నాడో, గవర్నమెంట్ ప్లీడర్ పోయి ఎక్కడ పోయి పన్నాడో తెలియదు. వీళ్ళందరూ ఏం చేస్తారో తెలియదు. ఒక్క కౌంటర్ సరిగా కౌంటర్ ఇచ్చే దాఖలాలు లేవు. ఇంకొకటి ఏమైతుందంటే ఈ ఎగ్జామ్ పెట్టిన తర్వాత మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ 10 ఏళ్ల నుంచి స్ట్రగుల్ అవుతున్నారు. మళ్ళీ ఇంకో 4 ఏళ్ళు ఎలక్షన్ టైం వరకు తీసుకుపోయి దీన్ని ఏదో ఒకటి చేయాలి, ఉంటే ఉంటుందా లేకపోతే పీకుతుందా అనే కాన్సెప్ట్ లో ఉన్నది గవర్నమెంట్ కూడా. నేను పెట్టినా, నేను నిర్వహించాను, నేను ఏం చేయను. రేపటి రోజు గవర్నమెంట్ అంటే ఉంటది, నేను పెట్టినా, నేను శాయశక్తుల పోరాటం చేసినప్పుడు ఇన్ని కేసులు పడ్డాయి, నువ్వు ఇట్లా అయితే ఇట్లా క్యాన్సిల్ చేసిందా అంటది, రేపు చేతులు ఇచ్చేస్తాడు.
ఆహా, ఇవి కూడా అట్లయినా కూడా రిజల్ట్ వచ్చేది డౌటే ఉంది ఈ లెక్కన మరి మీరు చెప్పిన ప్రకారం.
అట్లా ఒకటి ఎగ్జామ్ రాస్తారు, కరెక్షన్ అవుతుంది, రిజల్ట్ వచ్చేది అనేది అది దేవుడికి ఎరిగిన సత్యం.
అంటే కోర్టు.